దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మిత్రులారా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలే కాకుండా మన ఇళ్లలో మన అన్నదమ్ములు, మన బిడ్డలు ఎంతోమంది ఈరోజు పార్టీ గొడవల్లో, ఫ్యాక్షన్ రాజకీయాలు, అక్రమ కేసులతో వేధింపులు గురవుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కాదు, ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తెలిసే అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. కుల రాజకీయాలు చేస్తున్నారు, మత రాజకీయాలు చేస్తున్నారు. తెలుసు వాళ్ళ రాజకీయ నేపథ్యం, వాళ్ళ కుటుంబం నేపథ్యం తెలుసు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి కృప పొందుకోలేకపోతున్నాడు అన్న వాక్య ప్రకారం చూసుకుంటే ఈరోజు పరిపాలన పక్కన పెట్టేసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనం ఈరోజు ప్రశ్నించలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉండడానికి కారణం ఏంటంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చేసారు. కుల రాజకీయాలు చేస్తున్నారు, మత రాజకీయాలు చేస్తున్నారు, సనాతన ధర్మం అంటున్నారు, హిందుత్వం అంటున్నారు. క్రైస్తవుల్ని, ముస్లింలు వేధింపులు గురి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, ఈ కులోన్మాదులు. ఈరోజు చూస్తే హైందవుల్ని క్రైస్తవుల మీదకి, ముస్లింల మీదకి రెచ్చగొట్టి పంపిస్తున్నారు, శాంతి భద్రతలకి భంగం కలిగిస్తున్నారు, ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు. ప్రధానంగా ఈ నరేంద్ర మోడీ, నితీష్ కుమారు ఈ దేశాన్ని నాశనం చేసేస్తున్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరి వాణ్ణి చేసి ఈ ఊకమ్మడి దాడులు పాల్పడుతున్నారు, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు, కుటుంబాల్లో గొడవలు తీసుకొస్తున్నారు. ఈ విధంగా ఇక క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి, హైందవుల గురించి, కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా అందరి గురించి మాట్లాడే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తే టీవీ ఛానల్ చూస్తే వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి, రుషికొండ ప్యాలెస్ గురించి, తాడేపల్లి సీఎంఓ క్యాంపస్ గురించి, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి, ఇసుక కుంభకోణాల గురించి ఇన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఈ కూటమి ప్రభుత్వం అధికార దుర్వినియోగం పాల్పడుతూ జనాదరణ కలిగినటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారే. ఆ విషయం యావన్ మంది భారతీయులకు తెలుసు. ఈ జనాదరణ చూడలేక ప్రజా సంక్షేమం రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు నవరత్నాలు, ఉచిత విద్య, ఉచిత వైద్యం పరిపాలనలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా, ఆధ్యాత్మికంగా, భౌతికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని హఠాత్తుగా కులోన్మాదుల చేతిలో, మతోన్మాదుల చేతిలో, ఆర్ఎస్ఎస్ గుండాల చేతిలో, అఘోరీల చేతిలో, నాగ సాధుల చేతిలో పెట్టేశాడు ఈ చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ, మోహన్ భగవత్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, క్రైస్తవులారా, ముస్లిం సోదరులారా, హైందవ సోదరులారా, మీరు గమనించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుటుంబం నేపథ్యం గురించి, ఆస్తి తగాదాల గురించి ఈరోజు అసెంబ్లీలో ఎందుకు ప్రస్తావన తీసుకొస్తున్నారు? ఈ నలభై సంవత్సరాలు రాజకీయ నేపథ్యం కలిగినటువంటి చంద్రబాబు నాయుడిని అడగండి. లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని ఎంతోమందిని చంపించేస్తున్నాడు, అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నాడు, ప్రజలు భయభ్రాంతులకు గురైపోతున్నారు. ఈరోజు నేను కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి గురించే మాట్లాడుతున్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పార్టీ పెట్టినప్పుడు సోనియా గాంధీ ఇబ్బంది పెట్టింది, ఈ చంద్రబాబు నాయుడు ఇబ్బంది పెట్టాడు. ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి సిండికేట్ రాజకీయాల్లో ఉన్నటువంటి ఈ కులోన్మాద పార్టీ, మతోన్మాద పార్టీలు అన్నీ కూడా ఒక్కని చేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు యుద్ధం చేస్తానున్నాడు. అయినప్పుడు కూడా జనంలో జనాల్లో గొప్ప ఆదరణ కలిగిన వ్యక్తిగా, ఒక ప్రజల వ్యక్తిగా, అందరివాడిగా ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అన్ని రంగాల్లో అన్ని వర్గాల ప్రజలకి చక్కని మేలైనటువంటి సేవలు అందించినట్టు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాల్లో, టీవీ ఛానల్స్లో ఒకటే గోల, ఒకటే గోల. ఈరోజు క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి, హైందవుల గురించి ఏమాత్రం కించపరిచి మాట్లాడకుండా నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మీరు అనొచ్చు, ఏంట్రా మళ్ళీ నిన్నటిదాకానేమో ఆ రుషికొండ ప్యాలెస్ గురించి మాట్లాడావు, తాడేపల్లి క్యాంపు కార్యాలయం గురించి మాట్లాడావు, అవినీతి అక్రమాల గురించి మాట్లాడావు. అవినీతి అక్రమాలు లేనటువంటి నాయకుడు లేడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అంటానికి ఈ చంద్రబాబు నాయుడు అస్సలు అర్హుడే కాదు, అర్హత లేదు మాట్లాడతాకి. ఎంతో నేర చరిత్ర కలిగినటువంటి వాడు చంద్రబాబు నాయుడు. టీవీ ఛానల్లో చూపించట్లేదు వీళ్ళ నేరాలు, ఈ పవన్ కళ్యాణ్ నేరాలు చూపించట్లేదు. అనేక వందల కేసులు ఉన్నాయి. వాళ్ళ కుటుంబ నేపథ్యం, వాళ్ళ కుటుంబ తగాదాలు ఈరోజు సమాజంలో ప్రజలకు చూపించాలా? అంత అవసరం అప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి ఆ సాక్షులు చంపేశారని, నెక్స్ట్ విజయసాయి రెడ్డి అని, ఈ రకంగా విశ్లేషకులు ఎంతోమంది ఉద్దేశపూర్వకంగా అనమాట, రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా, ప్రజా వ్యతిరేక విధానాలతో ఈరోజు విశ్లేషకులు ఎంతోమంది క్రైస్తవుల మీద, ముస్లింల మీద విషం చిమ్ముతూ ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, అందరు రోడ్డు మీద రండి. క్రైస్తవుల ఏకం కండి, మీరు ఏకం అవరు. ఎందుకంటే పాల్ గారు అంటే పడదు మీకు, ఓఫీర్ గారు అంటే పడదు, ఉద్యమ పార్టీలు అంటే పడదు మీకు. జగన్మోహన్ రెడ్డి గారే మాకు ప్రధాన పార్టీ అన్నారు కాబట్టి ఓకే, మేము కూడా మీకు మద్దతు ఇస్తాం. ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున, ప్రజాశాంతి పార్టీ తరఫున మద్దతు ఇస్తాం. మీరు అడగండి, జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో, ఇరవై ఏడు ఎలక్షన్లో పాల్ గారు కొన్ని సీట్లు ఇమ్మనండి, ఓఫీర్ గారు కొన్ని సీట్లు ఇమ్మనండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారంటే పాల్ గారు ఒక్కడే ఉన్నాడు, ఓఫీర్ గారు ఒక్కడే ఉన్నాడు, పైల మధు జాన్సన్ ఒక్కడే ఉన్నాడు. ఈరోజు సిండికేట్ రాజులు కలపడినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళబోతున్నారు, జనసేనలోకి వెళ్ళబోతున్నారు, బీజేపీలోకి వెళ్ళబోతున్నారు. వీళ్ళ గురించి నేను మాట్లాడతలా. ఈ భారతదేశంలో ఉత్తమ ముఖ్యమంత్రి, పరిపాలనలో అద్భుతమైన పరిపాలన. మూడు రాజధానులు అంటే నష్టం ఏంటంటే నష్టం ఏంటి? ఈరోజు టీవీ ఛానల్ ముందు కూర్చుని ఊదర కొడుతున్నారు, ఓకదంపుడు ప్రసంగాలు చేస్తున్నారు, ప్రతి దానికి కూడా వక్రీకరించి మాట్లాడుతున్నారు. రుషికొండ ప్యాలెస్ కొండని బోతల స్వర్గాన్ని లాంటి ఆ కొండను తొలిచేశారు అని అన్నారు. ఎందుకు కోల్చడం దేనికి? మీరు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగుపెట్టినప్పుడు ఎంత అవమానకరంగా మాట్లాడారు చూడలేదు మేము. జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీలో అడుగుపెట్టినప్పుడు చాలా కించపరిచి చాలా అవమానకరంగా మాట్లా మాట్లాడినందుకు ఆయన యువకుడు, నువ్వు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, నీకు బుద్ధి జ్ఞానం లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. స్టేట్ సపరేట్ అయిపోయినప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో బ్లాక్ బ్లాక్ తీసుకున్నావు. ఈరోజేమో రుషికొండ ప్యాలెస్ పెద్ద ప్యాలెస్ అని చెప్పి అంటున్నావు. నీ నీకు ఎన్ని వేల ఎకరాలు ఉండే, నీకు ఎన్ని లక్షల కోట్ల డబ్బులు ఉండే, నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగేంత అధికారం నీకుందా? ఈరోజు జనాలు రెచ్చగొడుతున్నావు నువ్వు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ ప్రజలు శాపాలు మీకు తగులుతాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నూటికి తొంభై మంది జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణం ఇచ్చే వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమంగా కేసులు పెట్టి మీ లోనేళ్ళు ప్రయత్నం చేస్తే జనాలు, క్రైస్తవులు, ముస్లింలు, హైందువులు అందరు రోడ్ల మీదకి వస్తారు. నేను స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డబ్బులు పార్టీ కార్యాలకి మళ్లించామంటే దానికి ఆధారాలు వేశారు. ప్రతి దానికి చట్ట ప్రకారంగా చేసుకుంటూ వస్తే మీరు చట్ట ప్రకారం చర్యలు తీసుకోకుండా లేచిన కాడ నుంచి కక్ష సాధింపు చర్యలు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నితీష్ కుమార్ నువ్వు చేసేదేంటి? ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చి మీరు ఈరోజు ప్రజల గురించి మాట్లాడతలేదు, క్రైస్తవుల మీద, ముస్లిం మీద, హైందవుల్ని రెచ్చగొడుతూ ఉన్నారా? శాంతి భద్రతలకు భంగం కలుగుతూ ఉంటాయి, హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతున్నాయి. ఏం మాట్లాడకుండా దుష్టులారా, దుర్మార్గులారా, అన్యాసులారా, అక్రమకారులారా, మో మోసగాళ్ళారా, ఈరోజు ఈ ఉన్నవాళ్ళు, సిండికేట్ రాజులు ఉన్నవాళ్ళు ఒక మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా ప్రజల్ని ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించేటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. దళితులుగా పుట్టాలని ఎవరన్నా కోరుకుంటారన్నా నీకు సిగ్గుందా? నీకు సిగ్గుందా? నీకు ఎవడన్నా మాట్లాడతాడా? దగ్గుబాటి చెంచురామయ్య కారంచేడులో ఎంతమంది మాదిగలు గడ్డ పొలుగులతో చంపించారు మీరు. మీ రాజకీయ నేపథ్యం ఏంటి, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, అవన్నీ చెప్పండి జనాలకి. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ఏంటి, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటి? ఈరోజు మైండ్ చెడిపోయి షర్మిల వచ్చి పిచ్చ పిచ్చగా మాట్లాడుతుంది. ఏ విజయం వచ్చిందా మాట్లాడుతుందా? వాళ్ళ కుటుంబ విషయాలు మీకెందుకు మాట్లాడిస్తున్నారు మీరు? ఆస్తి ఈరోజు ఆస్తి గొడవలు లేని వాళ్ళు ఎవరు లేరు. ప్రతి కుటుంబాలు ఆస్తి గొడవలు ఉన్నాయి. నేర చేతులు లేని వాళ్ళు లేడు. వివేకానంద రెడ్డి హత్య గురించే చూపించేస్తున్నారు మీరు. జనాలు ఏం చేద్దాం అనుకున్నారు మీరు? ఎమ్మెల్యేని, ఎంపీల్ని, కార్యకర్తల్ని కక్ష సాధింపు చర్యలు గురి గురి చేస్తున్నారు మీరు. మీరు ఎట్టాగే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద గారి మీద కక్ష సాధింపు చర్యలు పాల్పడుతూ ఉంటుంటే దేవుని యొక్క ఉగ్రత మీ మీదకి వస్తుంది. ఒంటరిని చేసి ఈరోజు తల్లి ఒక చోట, చెల్లి ఒక చోట, బావ ఒక చోట, వీళ్ళు ఒక చోట వేధింపు చర్యలకు గురి చేస్తున్నారు. నువ్వేం తక్కువ చేసావా? జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పార్టీ పెట్టినప్పుడు ఎంత అవమానకరంగా మాట్లాడో తెలియదు ఎవరికే. నీ కుటుంబంలోనే జూనియర్ ఎన్టీఆర్ నీకు గుమ్మం తొక్కడు, మీ గుమ్మం తొక్కడు. లక్ష్మీ పార్వతి నీకు నీ కుటుంబ నేపథ్యం మొత్తం చెప్పుద్ది. నీ సామాజిక వర్గం నుంచి వల్లభనేని వంశీ, నీ మీ బతుకంతా తెలుసు. ఈ దేశాన్ని ఎందుకు నాశనం చేస్తారండి మీరు? ఈవీఎంల ద్వారా దొంగ దొంగ ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చి ఆ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తారు మీరు. ఆ నరేంద్ర మోడీకి, ఆ దేశద్రోహికి, దొంగకి, మోసగాడికి ఇస్తారా? ఆయన చూసుకొని రెచ్చిపోతున్నారు విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ ఉగ్రవాది వీళ్ళు ఈ దేశాన్ని నాశనం చేసేట్టు ఉన్నారు. మీరు గంజా అలవాటు చేసింది మీరు, డ్రగ్స్ అలవాటు చేసింది మీరు. దుర్మార్గులారా, మా గురించి మాట్లాడరు. క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి ఒక్క మాట మాట్లాడతలే. మణిపూర్ గురించి మాట్లాడరు దుర్మార్గులారా. మణిపూర్ గురించి మాట్లాడరు, ఛత్తీస్గఢ్ గురించి మాట్లాడరు, ఛత్తీస్గఢ్ గురించి మాట్లాడరు, ఉత్తరప్రదేశ్ గురించి మాట్లాడరు. క్రైస్తవులు నిద్రపోతున్న సింహాలు. క్రైస్తవులు, ముస్లింలు, సెక్యులర్ హిందువులు ఏకమైతే మిమ్మల్ని చెప్పులతో కొట్టి తన్ని తరుముతారు. ఈరోజు మీకు రెండో పని లేదా? అసెంబ్లీలోకి వచ్చిన కానీ ఇదే బతుక మీ బతుకు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి గుడి ఆస్తి గొడవలు, హత్య గొడవల గురించి మీ కూడా తీయండి. ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన కారంచేడు ఆ యొక్క మారణా కండ తీయండి, బయట తీయండి. నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? లోకేష్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? పవన్ కళ్యాణ్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఈ నరేంద్ర మోడీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? మోహన్ భగవత్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదుల మీద ఎన్ని కేసులు ఉన్నాయి? దుర్మార్గులారా, క్రైస్తవ సోదరులారా, ముస్లిం సోదరులారా, హైందవ సోదరులారా, మన భారత్ బంద్ ప్రకటిద్దాం. ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసే అధికారంలోకి వచ్చారు. ఇన్ని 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 ఓట్లు వీళ్ళకి పడవు. జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై సీట్లు వస్తాయి, వీళ్ళకి ఇన్ని రావు అసలు. బ్యాలెట్ ద్వారా అయితే వీళ్ళు ఓడిపోయేవాళ్ళు, వీళ్ళు తెలిసి వీళ్ళకే. ఆ ఈవీఎంలు దొంగ దొంగ ఆ దొంగ దగ్గరికి వెళ్ళి చేరారు ఈరోజు. ప్రజలారా మీరు అప్రమత్తంగా ఉండండి. మొత్తం బీజేపీలోకి వెళ్ళిపోబోతున్నారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారు, ఎంపీలు వెళ్ళిపోతారు, టీడీపీలో ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్ళిపోతారు, జనసేనలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్ళిపోతారు. వీళ్ళని చూడొద్దు ఈ దొంగల్ని. పార్టీ ఫిరాయింపుల చట్ట ప్రకారంగా ఎవడైతే పార్టీ ద మారి వెళ్ళారో వాళ్ళ మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లేద్దాం, వాళ్ళు మళ్ళా రాజకీయాల్లో ఉండటానికి వీల్లేదని చెప్పి మనమే వాళ్ళని వాళ్ళ మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లేసి దేశద్రోహుల కింద కేసులు కట్టిద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన చేసిన అభివృద్ధి ఏంటి? నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి? ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చింది ఎవరు? ఒకవైపు దేశానంతా నాశనం చేస్తాను ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి ఆపరేషన్ కగర్ అని కగార్ అని చెప్పి గిరిజనుల భూములు, ఆదివాసుల భూములు, వనవాసుల భూములు మొత్తం కూడా అడవుల్ని ఆ గిరిజనులను చంపేసేసి అడవుల్ని కొండలు కూడా ఆక్రమించేస్తున్న నరేంద్ర మోడీని ఏమీ పీకలేక వీళ్ళ మీద పడి మీరు కొట్టు చేస్తున్నారు కుక్కలాగా, కుక్కలాగా కొట్టు చేస్తున్నారా. ప్రజలు అమాయకులుగా ఉన్నారు, పిచ్చోళ్ళలాగా ఉన్నారు మీకు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ టైంలో ఎలా జరిగిందో అలా జరుగుతుంది. ఇందిరాగాంధీ ఎట్టయితే జైలుకి వెళ్ళిందో అట్టాగే వెళ్తాడు ఈ నరేంద్ర మోడీ, ఈ దేశద్రోహి. క్రైస్తవ సోదరులారా, ముస్లిం సోదరులారా, హైందూ సోదరులారా ఏకం కండి. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ నేపథ్యం మనకు అనవసరం, వాళ్ళ హత్య రాజకీయాలు మన అనవసరం, వాళ్ళ ఆస్తి గొడవలు మనకు అనవసరం. అవి ఎందుకు చూపిస్తున్నాడు అడగండి చంద్రబాబు నాయుడిని, జగన్మోహన్ ఈ పవన్ కళ్యాణ్ అడగండి. ఈరోజు రాశి రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నా, ఎవడికి పూజలు చేయట్లే నేను, ఎవడికి భజన చేయట్లే, నేనే పార్టీ కాదు. ఇది అన్యాయం, అక్రమం, మోసం. ఒక్కడిని చేసి పందుల్లాగా వచ్చి మీద పడి ఈ రకంగా అన్ని విధాలు కూడా పో సోషల్ మీడియాలో, టీవీ ఛానల్లో అలా చేయటం దేశద్రోహం. దేశద్రోహులారా, కుక్కల్లారా, పందుల్లారా, సిగ్గు శరం లేకుండా ఒక్కడిని చేసి పత్రికా స్వేచ్ఛ లేదా? ప్రజలకు లేదా? ప్రజల గురించి మాట్లాడరా మీరు? కుటుంబాన్ని చెల్లాచెదురు చేశారు, తల్లిని ఒక చోట, చెల్లిని ఒక చోట చెల్లాచెదురు చేశారు, బెదిరిస్తున్నారు మీరు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం. లోనన్నా మళ్ళీ మీ లోన్ వేసినా సరే మళ్ళీ జనాలు ఓట్లేసి గెలిపించి తీసుకొస్తారు. జీవితంలో మీ చేతులు రావు, మీ చేతికి రాదిగా. మీరు అక్రమ కేసులు కేసులుంటే ఉండొచ్చు, అవి మాకెందుకండి? మాకెందుకు జగన్మోహన్ రెడ్డి గారి హత్య రాజకీయాలు మాకెందుకు? ఫ్యాక్షన్ రాజకీయాలు మాకెందుకు? వాళ్ళ కుటుంబ ఆస్తి తగాదాలు మాది మాకెందుకు? మీకు లేవా? ఎవడికి లేవు ఆస్తి తగాదాలు? అవి ఎందుకు తీసుకొస్తున్నారు ఈరోజు దుర్మార్గులారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నేను పిలుపునిస్తున్నాను, క్రైస్తవ సోదరులారా, అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి గురించి ప్రార్థన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్యాయంగా, అక్రమంగా, మోసకరంగా వస్తున్నారు. ఒకవేళ రుషికొండ ప్యాలెస్ అక్రమంగా కడితే దాని హాస్పిటల్ చేయ చేయమనండి దుర్మార్గులారా. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీ ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే, ప్రజల మీద గౌరవం ఉంటే రుషికొండ ప్యాలెస్ని మళ్ళీ కూల్చేయాలని చూస్తారేమో. హాస్పిటల్ కింద మార్చేయండి, జనరల్ హాస్పిటల్ కింద మార్చండి, ప్రజలకు ఉపయోగపడి పెట్టండి, లేదంటే ఒక పెద్ద యూనివర్సిటీ పెట్టండి. పార్టీ కార్యాలయాలకు ఇద్దాం. ఈ మచిలీపట్నంలో పార్టీ కార్యాలయాన్ని కూల్చేయాలని చూస్తున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అక్కడ ఏదైనా ఒక కాలేజీ పెట్టండి, లేకపోతే ఒక కార్పొరేట్ హాస్పిటల్ పెట్టండి, గవర్నమెంట్ హాస్పిటల్ తీసి పెట్టండి. అక్కడ సరైన వసతులు లేవు. రాగానే సభావేదిక కూల్చేశాడు. నువ్వు చేసినందుకే జరిగింది. నీ అంత దుర్మార్గుడు ఈ దేశంలో ఎవరు ఉండరని చెప్పి ఎక్కడ పక్క రా రాష్ట్రాల్లో కూడా తిడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని. మారండి, డెబ్బై సంవత్సరాలు వచ్చింది, ఇంకెంతకాలం ఉంటారు? ఆంధ్ర రాష్ట్రాన్ని అల్ల కలవలు చేసేస్తున్నారు. మీ గురించి మాట్లాడుతున్నారుగా, మీ గురించి తిట్టిన వాళ్ళు ఎవరు? మీ మీ నేర జరుగుతుంది చెప్పని వాళ్ళు ఎవరు? రేపు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రానివ్వండి, మీరు జీవితంలో మీకు మీరు మీ కుటుంబ సభ్యులు ఉంటారా? ఏంటి పార్టీలు అధికారంలోకి వస్తే కక్ష సాధింపులు పాల్పడతారా? ప్రజలను పక్కన పెట్టి అధికారం వచ్చింది కానీ విర్రవీగిపోవండి, మళ్ళీ తర్వాత జీవితంలో మళ్ళీ మీ మీ బతుకు జైల్లో ఉండిపోతాయి.
క్షమాగుణం ఉండాలి, మానవత్వం ఉండాలి, పట్టింపు ఉండాలి. రాజకీయాలు శాశ్వత కాలం శత్రులు ఉండరు, మిత్రులు ఉండరు. ఏమి రాజకీయాలు మీరు? కుక్క కుక్కల రాజకీయాలు, పందుల రాజకీయాలు. ఒక వీధి కుక్క ఇంకొక వీధికి వెళ్తే ఊరికి అకారణం మరుగుతున్నట్టు మరుగుతున్నారు దుర్మార్గులారా. మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రాంతీయ పార్టీలు చేసి, దళిత సంఘాలు చేసి, క్రైస్తవ సంఘాలు, ముస్లిం సంఘాలు, హైందవ సంఘాలు చేసి అధ్యక్షుడిగా పిలుపునిస్తున్నాను. ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాల్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఎంతోమందికి నా జ్ఞానాన్ని, సమయాన్ని విశ్లేషించి ప్రజలకి ప్రముఖ విశ్లేషకుడిగా అందించినటువంటి సందేశాలన్నీ కూడా జనాలను చైతన్యపరుస్తున్నాయి. అందరూ కూడా నీతిగా నీతిగా నిజాయితీగా, యథార్థంగా, రాజ్యాంగబద్ధంగా ఈ రోజును ప్రశ్నించడానికి అందరు రోడ్ల మీద రాబోతున్నారు. ఈ టీవీ ఛానల్స్, ఈ ఫేకు ప్యాకేజీ జర్నలిస్టులు, ప్యాకేజీ మంత్రులు, ప్యాకేజీ ఎమ్మెల్యేలు, ప్యాకేజీ ఎంపీల విషయంలో ప్రమాదంగా ఉండండి. వీళ్ళు పార్టీలు మారారా ఇక నియోజకవర్గం రానివ్వండి. వాళ్ళ మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లు వేసేయండి. నా యొక్క విశ్లేషణలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా అద్భుతంగా ఉంది. చేసి పరిపాలనలో ప్రజల్ని మెప్పించాడు. ప్రజలకి ఉచిత విద్య, ఉచిత వైద్యం, పిల్లల్ని చదివించి అన్ని రంగాల్లో కూడా ఐదు సంవత్సరాల పరిపాలనలో చాలా అద్భుతంగా పరిపాలించారు. తొమ్మిది నెలలకే జనాలు జీవితాల మీద విరక్తి వస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారు. ఈ తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో జీవితం మీద విరక్తి వచ్చి చచ్చిపోతున్నారు. మారండి, మారండి. హత్య రాజకీయాలు మాకు పనికి మళ్ళీ ఈ చెత్త అంతా చూపించబాకండి మాకు. ఈ పనికి మళ్ళీ చెత్త అంతా పక్కన పెట్టి మీరు అర్జెంటుగా చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు, ఎన్డీఏ కూటమి మద్దతు ఉపసంహరించుకోండి. ఎలాంటి జైలుకి పోండి మీరు, మీరు వెళ్ళండి జైలుకి. ఆ నితీష్ కుమార్, నువ్వు, పవన్ కళ్యాణ్ వెళ్ళండి జైలుకి. మీ గురించి కోట్ల మంది జైలు కొట్టుకు సావాలా దుర్మార్గులారా. సిగ్గు శరం లేదు మీ బతుకులకి. జగన్మోహన్ రెడ్డి గారి జోలికి వస్తే ఈరోజు ఎవరు ఊరుకోరు, అందరు రోడ్ల మీదకి వస్తారు. ఆపండి మీ కుట్ర రాజకీయాలు, సిండికేట్ రాజకీయాలు, మత రాజకీయాలు, కుల రాజకీయాలు ఆపండి మీరు.